స్లోగన్: గౌరవం కావాలనే కోరికను వదిలి స్వమానంలో స్థితమైతే గౌరవం మీ నీడ సమానంగా మీ వెనుకనే వస్తుంది. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ఏ స్థూల కార్యంను చేస్తున్నా మనసు ద్వారా వైబ్రేషన్లు వ్యాపింపచేసే సేవ చేయండి. ఎలాగైతే ఎవరైనా బిజినెస్ మ్యాన్గా ఉంటే స్వప్నంలో కూడా తన వ్యాపారాన్నే చూస్తాడో అలా మీ పని విశ్వ కళ్యాణం చేయటం, ఇదే మీ కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని స్మృతిలో ఉంచుకుని సదా సేవలో బిజీగా ఉండండి. ఒకవేళ సేవ యొక్క ఫలం లభించిందంటే సహజంగా మాయాచేతులుగా అయిపోతారు. అందువలన బుద్ధికి ఎప్పుడు సమయం లభిస్తే అప్పుడు సేవలో నిమగ్నమవ్వండి. అచ్చా, ఓం శాంతి.